వైకాపా ఒక్కటే కాదమ్మా. Actually I was a student of Andhra Medical College. I think it was in nineteen eighty six. Nineteen eighty సిక్స్లో Andhra Pradesh రాష్ట్రంలో సెవెన్ ట్వంటీ గవర్నమెంట్ సీట్స్ ఉండేవి, only seven twenty. So nineteen eighty six నుంచి అది రాను రాను టూ థౌజండ్ నైన్టీన్ వరకు డిఫరెంట్ డిఫరెంట్ మెడికల్ కాలేజెస్ రూపంలో అవి two thousand five hundred three థౌజండ్కి వచ్చినాయి. ఆ తర్వాత కాలంలో కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అని, రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయం అని ఒక సెవెంటీన్ మెడికల్ కాలేజెస్ వచ్చినాయి. ఒక five five medical colleges already రన్నింగ్లో కూడా ఉన్నాయి. ఇది వాస్తవం, వాస్తవాన్ని వాస్తవంగా మనం చెప్పాలి. అయితే ఈ PPP విధానం వలన ఖచ్చితంగా విద్యను, వైద్యాన్ని, విద్యను, ఆ ప్రజారోగ్యాన్ని కూడా ప్రైవేటీకరణ చేసినట్టే, అంటే వ్యాపార సరళిలోకి ఇది మార్చినట్టే. దీనికి ఏమంటారు Andhra Pradesh ఎన్డీఏ కూటమి వాళ్ళు? మేము ఆ భూములు అమ్మేయటం లేదు కదా, మేము మెడికల్ కాలేజ్ అమ్మేయటం లేదు కదా అంటారు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఈ ప్రాపర్టీ ఉంది, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది. ఇది నేను PPP విధానంలో ఎవరికైనా ఇచ్చానంటే వాళ్ళ ఇష్టానుసారం ఆ కళ్యాణ మండపాలు, ఈ హాల్స్కి రెంట్స్ పెంచుకుంటారు. ఇన్ the same way మొత్తం వన్స్ ప్రైవేటీకరణ జరిగింది అంటే ఆ మెడికల్ కాలేజ్లో ఉన్న సీట్స్ అవి హండ్రెడ్ అవని, వన్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అవని, ఎన్ని అవని వాళ్ళ ఇష్టానురాజ్యంగా వాళ్ళు అమ్మేసుకుంటారు. ఇప్పుడు ఓకే, వాళ్ళు PPP PPP విధానంలో రన్ చేయండి, మెడికల్ కాలేజెస్ కంప్లీట్ అవ్వాలి కదా, అందుకు మేము ఈ డెసిషన్ తీసుకున్నాం అంటున్నారు. రన్ చేసేటప్పుడు ఆ మెడికల్ కాలేజ్కి అలాట్ అయిన సీట్స్ అన్ని సే హండ్రెడ్ అవని, వన్ ఫిఫ్టీ అవని అన్నీ వాళ్ళు ఉచితంగా ఇస్తారా? అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఉచితంగా ఇస్తారా? గడిచిన ప్రభుత్వంలో అన్ని ప్రభుత్వ మెడికల్ కాలేజెస్ కదా ఉచితంగా ఇవ్వాలని వాళ్ళే కదా కోర్టులో కేసు వేశారు. అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఇవ్వాలని వాళ్ళే కదా. అంటే Andhra Pradesh ఎన్డీఏ కూటమి అంటున్నాను నేను, Andhra Pradesh లో ఉన్న ఎన్డీఏ కూటమే కదా డిమాండ్ చేశారు ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు PPP విధానంలో ఇమ్మనండి, fifty percent seats S C, S T, B C మైనార్టీలకు ఇమ్మనండి. సో PPP విధానం అన్నది వైద్య విద్యను, ప్రజారోగ్యాన్ని వ్యాపార సరళిలోకి ఈ ప్రభుత్వం మార్చేసింది అని చెప్పడానికి ఎటువంటి నిస్సన్ నిస్సందేహంగా చెప్పగలం. కాంగ్రెస్ పార్టీ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. పేద విద్యార్థులకు విద్య అందుబాటులో లేకుండా చేసింది, దూరం చేసింది. సో దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన.